గుంటూరు జిల్లా తెనాలిలో రేపు వైసీపీ అధ్యక్షుడు జగన్ పర్యటనపై కూటమి నేతలు ఘాటుగా స్పందించారు. నేరస్తులకు కులం, మతం రంగు పూసి జగన్ రాజకీయాలు చేస్తున్నారని హోంమంత్రి అనిత మండిపడ్డారు. తెనాలిని గంజాయి అడ్డాగా వైసీపీ మార్చిందని, తెనాలి వెళ్లే ముందు జగన్ వాస్తవాలు తెలుసుకోవాలని మంత్రి నాదెండ్ల మనోహర్ హితవు పలికారు. జగన్ తన జీవితంలో మంచిని ఒక్కసారైనా సమర్థించారా అని ఎమ్మెల్సీ ఆలపాటి రాజా ప్రశ్నించారు.
కులం ఏంటి, మతం ఏంటి? యాక్చువల్గా ఒక గంజాయి బ్యాచ్ పోలీస్ డిపార్ట్మెంట్ మీద చేయి చేసుకునేటప్పుడు అంటే ఫర్దర్గా ఒకసారి దానికి కూడా వీళ్ళు రాజకీయ రంగు పులిమేసి దానికి కులాన్ని అంటగట్టి మతాన్ని అంటగడతా ఉంటే ఇంకా పోలీస్ డిపార్ట్మెంట్ ఎలా వర్క్ చేసుకోవాలి? ఇప్పుడు ఈయన జగన్మోహన్ రెడ్డి ఏదేదో మాట్లాడుతున్నారు, ట్వీట్లో ఏదో పడుతున్నారు, రేపు కూడా వస్తారు అంటున్నారు. నేను నేను డైరెక్ట్ క్వశ్చన్ అండి, డాక్టర్ సుధాకర్ అనే వ్యక్తి మాస్క్ అడిగిన పాపానికి నడి రోడ్డు మీద రెక్కలు విడిచి చొక్కా ఇప్పి కొట్టిన సందర్భం మర్చిపోయారా? మరి ఆ రోజు ఎందుకు మాట్లాడలేదు జగన్మోహన్ రెడ్డి? నా రాజమండ్రిలో వరప్రసాద్ అని ఇసుక మాఫియా గురించి మాట్లాడితే పోలీస్ స్టేషన్లో కూర్చొని శిరోముండనం చేస్తే మరి ఆ రోజు ఎందుకు మాట్లాడలేదు దళిత నాయకుడు? ఆ రోజు దళితులు ఎందుకు శిరోముండనం చేశారు అని చెప్పి ఆ రోజు ఎందుకు? ఈ రోజు రాజకీయ లబ్ధి గురించి కులాల్ని మతాల్ని రెచ్చగొట్టడానికి మాత్రమే ఈరోజు తప్పు చేసిన వాడి ఇంటికి, అదేవిధంగా గాంజాయి బ్యాచ్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాడంటే అతని బ్యాక్గ్రౌండ్ ఏంటో మనం కూడా ఆలోచించుకోవాలి, ప్రజలు కూడా ఆలోచించుకోవాలి.
అక్కడ ప్రజలు పడుతున్న కష్టాలు, వాళ్ళ ఆవేదన ఏంటో, ఏ విధంగా క్షేత్రస్థాయిలో వాస్తవాలు ఉన్నాయో తెలుసుకుని ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించాలి. కళల కానాచి అని తెనాలి గురించి ప్రస్తావిస్తారు. అటువంటి చరిత్ర కలిగిన తెనాలిని గంజాయి అడ్డాగా ఐదు సంవత్సరాలు మార్చేశారు. గంజాయి మత్తులో వీళ్ళు చేస్తున్న అరాచకాలు మామూలు విషయం కాదు. ఒక కుటుంబాన్ని పరామర్శించడానికి తప్పు లేదు. దయచేసి రాజకీయాలు దీనికోసం వాడబాకండి. జగన్మోహన్ రెడ్డి గారు గారు కూడా ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఒక కొత్త వాతావరణం సృష్టించడానికి వీళ్ళు చేస్తున్న ప్రయత్నాన్ని ఖచ్చితంగా మేము ఖండిస్తున్నాం.
భయాన్ని తొలగించే కార్యక్రమానికి పోలీసులు ఒడిగడితే అది మంచిగా భావించింది సమాజం. దాన్ని అది మంచి కాదు, చెడును ప్రోత్సహించి గంజాయి వనంగా మార్చినటువంటి, ఎందుకంటే నీ మొత్తం చరిత్రలో ఎప్పుడైనా సరే మంచిని సమర్థించిన సంఘటన ఒకటి ఉందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. నేర ప్రవృత్తి కలిగినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఏం చేయటానికి మీరు ఈ రోజున తెనాలి వస్తా ఉన్నారని చెప్పి నేను అడుగుతా ఉన్నా.